మహిళలంతా అన్ని రంగాల్లో సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలని Vasavi Clubs International President R Ravichandran, First Lady చిత్రం రవిచంద్రన్ అన్నారు. Vasavi Clubs International District V two zero one A ఆతిథ్యం మేరకు బుధవారం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన విశాఖకు గుడ్విల్ విజిట్ కార్యక్రమంలోని పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమారుగా ఆరు వందల మందికి పైగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జోరుగా హుషారుగా అనే పేరిట ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొని పాటలు, డాన్సుల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా సమాజానికి చేస్తున్న కోట్లాది రూపాయల సేవల గురించి విపులీకరించారు. మహిళల కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. వినోద కార్యక్రమాల్లోని పాల్గొని విజేతలుగా నిలిచిన పలువురు మహిళలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో District Governor Gupta, Past District Governor, పలువురు సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్టు చైర్మన్ గా P Lakshmi Gupta, coordinator B N V Kamalasri, V Umamaheswararao, V Nirmala, co chairman గా సిహెచ్ చందన, పి స్వాతి, అడ్వైజర్ గా సునీతాదేవి, కీర్తన తదితరులు పాల్గొన్నారు.
అందం నిలువగా ప్రగతి జననీ వాసవి. జై వాసవి, జై.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ లేడీ.
జై వాసవి. Vasavi Club International District two zero వన్ల నేటికి విమెన్స్ ప్రోగ్రామ్ జోరుగా హుషారుగా అటెన్సి చాలా గొప్ప వాళ్ళతో టాలెంట్స్ ప్రోగ్రామ్ నడుస్తుంది. More than six hundred womens the participate this program. Vasavi Club International ఇది ఒక international organization. This is Ravichandran, international president for this organization. This V V Gupta, two zero one తోట డిస్ట్రిక్ట్ గవర్నర్. ప్రతి ఒక్క మహిళ దగ్గరను they have some talent. ఆ టాలెంట్ని బయట పిలిచే ప్లాట్ఫామే ఈ జోరుగా హుషారుగా. ఈ ప్రోగ్రాము ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క డిస్టిక్లో నడుస్తుంది. ఈ ఇయర్లో ఈ డిస్టిక్లో నడుస్తుంది. Really very happy for the thing. ఈ టాలెంట్, ఈ ప్రోగ్రామ్స్కు వన్ డే వాళ్ళు జాలీగా వాళ్ళు ఎంజాయ్ చేయాలి దానికోసమే lot of prizes, lot of programs, వాళ్ళ టాలెంట్స్ని బయట చూపించే ఒక ప్లాట్ఫామ్గా మనము ఈ వాసవి క్లబ్ నుండి చేస్తూ ఉంటాము. రియలీ దీనికి mass response from the Vizag. More than six hundred plus audience, they will participate this thing. Really such wonderful program they can enjoy. So ఇది ఒక కమ్యూనిటీ ఆర్గనైజేషన్గా ఉన్నాను. ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, టాలెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో everybody they want enjoy చాలా ఈ ప్రోగ్రామ్ చేసిండాము. All the very best. జై హింద్, జై వాసవి.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వాసవియన్ అడ్డగాల వేవే గుప్తా, District Governor V two zero one A, Visakhapatnam. ఈరోజు జోరుగా హుషారుగా అనే లేడీస్ ప్రోగ్రామ్ వైజాగ్లో ఉన్న లేడీస్ అందరికీ కూడా one of the golden opportunity. దీంట్లో చాలా ప్రైజెస్ ఉన్నాయి. గోల్డ్ ఉంది, డైమండ్స్ ఉన్నాయి, అండ్ ఆల్సో సిల్వర్ ప్రైజెస్ ఉన్నాయి, and also microwave ovens and electrical cookers, all electronic items అయితే ఈ బంపర్ లక్కీ డిప్స్గా కానీ, హౌసెస్లో కానీ, శారీస్లో అన్నిట్లో ఉన్నాయండి. అండ్ ఈ ప్రోగ్రామ్కి మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వాసవియన్ are Ravichandran గారు మదురై నుంచి విశాఖపట్నం వచ్చారు చీఫ్ గెస్ట్గా for as a family. And R Chitra Ravichandran గారు, the first lady of Vasavi Clubs International, and ఆవిడ కూడా ఈ ప్రోగ్రామ్కి chief one of the chief గెస్ట్గా రావడం జరిగింది. అండ్ ఈ program district V two zero one A చరిత్రలో for the first time district తరపు నుంచి ఆర్గనైజ్ చేసే ఒక ఉమెన్స్ గాలా ఈవెంట్ అండి. అండ్ ఈ ప్రోగ్రామ్కి మాకు పబ్లిక్ అందరూ కూడా సపోర్ట్ చేశారు. అండ్ మీడియా మిత్రులు అందరూ కూడా మంచి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్. కానీ డైలీ లైఫ్లో ఉమెన్ ప్రతి ఇంట్లో కూడా కష్టపడుతూనే ఉంటారండి. మెన్ ఎంత కష్టపడుతున్నారో దానికన్నా డబుల్ కష్టపడతారు ఉమెన్ ఇంట్లో అన్ని పనులు చేసుకోవడం, ఫ్యామిలీని చక్కగా చూసుకోవడం. సో వాళ్ళకంటే ఎంటర్టైన్మెంట్ టైం అనేది ఉండదు చాలా వరకు. సో అలాంటి టైంలో ఈ ఒక్క ప్రోగ్రామ్, ఈ వన్ డే వాళ్ళకు ఒక రిలాక్సింగ్ మూమెంట్లో ఉండడానికి ఈ జోరుగా హుషారుగా from Vasavi Clubs International district V two zero one A మేము.